హలో అండి అందరికీ, welcome back to my channel. నేను మీ Uddandapusukanya. హలో అండి అందరికీ. ఈరోజైతే టమోటా కర్రీని ఈజీగా, సింపుల్గా, టేస్టీగా ఎలా చేయాలో చూపిస్తున్నానండి. రైస్లో కానీ దేంట్లోకైనా బాగుంటుంది టమోటా కర్రీ. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియోకి వెళ్ళే ముందు తయారు చేసే విధానం చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే కళాయి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకోకుండా సరిపోయినంత వేసుకోండి. కొంచెం కొన్ని తర్వాత గింజలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర కూడా వేస్తాను, టేస్ట్ బాగుంటుందండి. అవన్నీ కొంచెం వేసిన తర్వాత కొంచెం కరివేపాకు అయితే వేస్తున్నాను. అలాగే ఒక 2 వట్టిమిరకాయలు చించి అయితే వేస్తున్నానండి. అలాగే ఒక 2 పచ్చిమిరకాయలు కట్ చేసి వేస్తున్నాను. ఇవి కొంచెం కలబెట్టుకోవాలండి. ఆ తర్వాత 1 ఆనియన్, చిన్నటైతే 2 ఆనియన్స్, పెద్దయితే 1 ఆనియన్ కట్ చేసి వేసుకున్నాను. అది కూడా కొంచెం కలబెట్టుకోవాలి బాగా. కొంచెం బ్రౌనిష్గా వేగేదాకా వేసి తర్వాత కొంచెం అల్లం పేస్ట్ అయితే వేస్తున్నానండి, ఒక స్పూను. అది కూడా కొంచెం బాగా కలిపెట్టుకోవాలా. ఆ తర్వాత మనకి ఎన్ని టమాటాలు కొడితే అన్ని టమాటాలు అయితే కట్ చేసి వేసేసుకున్నానండి. దీంట్లో కొంచెం కలపెట్టాలండి బాగా. అలాగే ఒక స్పూన్ పసుపు వేస్తున్నాను. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూను ఉప్పు అయితే వేస్తున్నానండి. అది కొంచెం కలబెట్టేసి మూత అయితే పెడుతున్నాను. ఎందుకంటే దాంట్లోంచి వాటర్ బయటకు వచ్చేదాకా ఉడకాలి బాగా. ఉప్పు వేయడం వల్ల దాంట్లోంచి రిలీజ్ అయ్యి వాటర్ బాగా కుక్ అవుతుందండి, సాఫ్ట్గా అవుతుంది టమోటా. అలాగే మళ్ళీ ఒకసారి కలబెట్టి మూత అయితే పెట్టేస్తున్నాను. ఇంకా కొంచెం వాటర్ అయితే పైకి తేలుతున్నాయి చూడండి, అట్లా బాగా ఉడకాలి. అప్పుడు కొంచెం కలిపెట్టేసి గెంటితోనే మెత్తగా స్మాష్ అయితే చేసుకుంటున్నాను అండి. అలా చేసుకుని మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టేసేస్తున్నానండి, కొంచెం బాగా కుక్ అవుతుందని. ఇంకా వాటర్ అన్ని బాగా తేలి టమోటా తొక్క ఉడికేదాకా బాగా ఉడకబెట్టాలండి టమోటా అనేది. చూడండి, ఇట్లా గెంటితో స్మాష్ చేసుకుని టమోటా అంతా బాగా మెత్తగా అయిపోవడానికి. అలా ఉడికిన దాంట్లో కొంచెం ఒక స్పూన్ కానీ మనకు సరిపోయినంత కారం అయితే వేసేసుకుంటున్నానండి. కారం వేసేసుకొని కొంచెం కలబెట్టేసేస్తున్నాను. అలాగే టేస్ట్ తక్కువ ఉంది ఉప్పు అని కొంచెం ఉప్పు కూడా యాడ్ చేశాను. కారం పచ్చివాసన పోయేంత ఉడకబెట్టుకోవాలి. కొంచెం మూత పెట్టేసి కొద్దిసేపు అయితే ఉడకనిస్తున్నాను అండి. ఇప్పుడైతే తీసేసేసి టమాటా మొత్తం బాగా కలబెట్టేసేస్తున్నాను. అలాగే ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసేస్తున్నానండి. వేసిన దాన్ని బాగా కలబెట్టేసి ఇంకొంచెం ఉడకనిస్తున్నాను. ఆ ధనియాల పొడి ఇవంతా పచ్చివాసన పోవాలి కాబట్టి. పచ్చివాసన అంతా పోయేదాకా బాగా కలబెట్టేసి కొంచెం ఉడకనిచ్చాలండి. ఇట్లా కొంచెం బాగా కుచ్చు కుచ్చు ఉడికేదాకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి అయితే సర్వింగ్ చేసేసుకుంటున్నాను. కర్రీ రైస్లోకి కానీ వేడి వేడి రైస్లోకి కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుందండి. అలాగే చపాతీలు కానీ పూరీల్లో కానీ దేంట్లోకైనా బాగుంటుంది. అలాగే ఒక 2 డేస్ చెడిపోకుండా కూడా ఉంటుంది. మనం వాటర్ ఏమీ లేదు, దాంట్లో వచ్చిన వాటర్తో ఉడికిపెట్టాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.